గూడూరు ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించిన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ project అధ్యక్షురాలు సుహాసిని, అరుణ, రజియా, మహేశ్వరి, సిఐటియు జిల్లా నాయకులు జె. మోహన్, సిఐటియు కోడుమూరు మండల కార్యదర్శి జి,పి ఈరన్న మాట్లాడుతూ న్యాయం పరంగా తమకు రావాల్సిన వాటి కోసం రోడ్డు ఎక్కితే పరిష్కార మార్గం చూపేందుకు ప్రయత్నం చేయని సర్కార్. ప్రజలకు పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయి జగన్ అంటూ నిలదీస్తున్న అంగన్వాడీలు సమస్యను ప్రశ్నిస్తుంటే తాళాలు పగులగొట్టి స్వాధీనం చేసుకోమని రెచ్చగొట్టే పనిలో ఉన్నారా ముఖ్యమంత్రి? సమస్య పరిష్కార మార్గం చూపటం రానప్పుడు హామీలు దేనికిచ్చారు? అమలు అవవ్వని నాడు మీ సలహా బృందం చెప్పలేదా? ప్రజలకు ఉచిత పథకాలు ఇచ్చాము, పబ్బం గడుపుకునే పనిలో సంబరాలు చేసుకుంటే ఉద్యోగుల సత్తా చూపటానికి సిద్ధం, దేనికైనా సిద్ధం. తామేమీ గొంతిమ కొరికర్లు అలివి కాని హామీలు అడగటం లేదు. న్యాయంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలనేదే మా పోరాటం. ఈ పోరాటంలో దేనికైనా సిద్ధం. మంచిగా ఉంటే ప్రభుత్వంకు సహకరిస్తాం, లేదంటే ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తామంటూ అంగన్వాడీ వర్కర్ కార్యక్రమం పాల్గొన్నవారు అంగన్వాడీ నాయకురాలు రత్నమ్మ, అనంతమ్మ, ఇందుమతి, మద్దమ్మ, ఫాతిమా, హైమావతి, అన్నామణి, సోని, లక్ష్మి, గూడూరు, కోడుమూరు, బెలగల్ మండలాల్లోని అంగన్వాడీ కార్మికులు పాల్గొన్నారు.
పగలగొట్టేది ఎవరు? దొంగలు సార్. మనమేం దొంగలం కాదు, మీరు దొంగలు కాదు, మేము దొంగలం కాదు. ప్రభుత్వం మిమ్మల్ని దొంగలు చేస్తుంది సార్. అంగన్వాడీల వాళ్ళ దృష్టిలో, అంగన్వాడీ అమ్మ అర్థం, అంగన్వాడీల దృష్టిలో అధికారులను దొంగల్ని చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా, రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది. దయచేసి ఆ తాళాలు పగలగొట్టించే నిర్ణయము మా తరపున, యూనియన్ తరపున మిమ్మల్ని కోరుతున్నాము. ఆపండి సార్ దయచేసి.
అది యాక్చువల్గా తాళాలు పలగొట్టడం అనేది కార్యక్రమం అది అయిపోయింది, ఇప్పుడేమి పెండింగ్ ఏం లేదు. ప్రజలకు నిత్యావసర సరుకులు ఏదైతే మనకు అంగన్వాడీ సెంటర్ నుంచి ఇవ్వాల్సింది ఉందో అది రేపొద్దున 21, 22వ తారీఖున ప్రోగ్రాం ఉందనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకు వచ్చినటువంటి కిట్స్ కానీ మెటీరియల్ కానీ ఏమైనా ఇచ్చేది ఉంటే సచివాలయం సిబ్బంది ద్వారా ఇస్తారు. తర్వాత మీరు గవర్నమెంట్ దగ్గర నుంచి చర్చలు జరిగిన తర్వాత మీరు ఏదైతే వస్తారో అది ఆటోమేటిక్గా మీరు టేక్ ఓవర్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు. Thank you.
చాలా ఉంది సార్. మా వర్క్ ప్రెజర్ గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వాలి అని అడుగుతున్నాము. మా యూనియన్ నాయకులు అందరూ అక్కడికి వెళ్ళి అడుగుతున్నది సీఎం గారిని ఏదో లక్షల లక్షల శాలరీస్ ఇవ్వమని కాదు, కనీస వేతనం అమలు చేయాలని. అసలు ఒక్క రూపాయి కూడా పెంచను అని చెప్తున్నారంట మా నాయకుల దగ్గర. అసలు అంగన్వాడీ వాళ్ళు చేసిన నేరము ఘోరము ఏందో నాకు అర్థం కాలేదు. నిజంగా చెప్తున్నాము, ఒక అంగన్వాడీ టీచరు చాలా ప్రెజర్ తోటి, హెల్పరు టీచరు చాలా ప్రెజర్ తోటి, చాలా టెన్షన్స్ తోటే జాబ్ చేస్తున్నారు. అంటే పొద్దున్న లేస్తే చాలు ఎవరు వస్తారో సెంటర్కి అనేది ఒక అంగన్వాడీ టీచర్కి కానీ హెల్పర్కి కానీ చాలా భయం భయంతోనే సాగిపోతుంది. ఈ అంటే జాబులో ఉన్న టెన్షన్స్ అట్లా ఉన్నాయి సార్ మాకు. మేమేం ఎక్కువ శాలరీస్ పెంచమని మాకు ఎక్కువ.
రెడ్డికి పట్టిన దయ్యం వదిలించు. మా సమస్యలను వెంటనే పరిష్కరించేటట్టు చేయమ్మా. అమ్మా, జ్ఞానోదయం అయ్యేటట్టు చేయమ్మా నువ్వే. సీఎం గారికి ఎలాగైనా చేయాలమ్మా, మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. చెప్పు తల్లి, చెప్పు తల్లి.
పరిష్కరిస్తా, పరిష్కరిస్తా, వదిలిస్తా, వదిలిస్తా,
అమ్మా, ఎలాగైనా మా సమస్యలు పరిష్కరించి మాకు జీతం పెరగాలని కోరుకుంటున్నామమ్మా. జగన్కి ఎలాగైనా బుద్ధి వచ్చేటట్టు చేయమ్మా నువ్వే.
జగన్ ఇంటికి పంపిస్తాడంట.
మా సమస్యలు పరిష్కరించకపోతే ఏం చేస్తావమ్మా?
ఎన్నికలలో ఓడిస్తాను, ఇంటికి పంపిస్తాను, నేను చేసేది చేస్తాను.
అమ్మా, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేటట్టు చేయమ్మా.
చేస్తానే, అందరికీ బుద్ధి వచ్చేటట్లు చేస్తాను.
మాపై ఇంత కక్ష పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మేమేం చేసామమ్మా? మా పని మేము చేస్తున్నాం. మా పని భారం ఎక్కువైందని కడుపు కాలి ఆకలి బాధలు చేస్తున్నాం తల్లి. కాపాడమ్మా మమ్మల్ని.
అందరినీ చూస్తా, చల్లగా చూస్తా, అందరినీ మీ
కనీస వేతనం 26,000 రూపాయలు. సిఐటియు అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు సీఎం, సీఎం, సీఎం. ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని సీఎం, ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని సీఎం. అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు. సెంటర్లకు తాళాలు పలగొట్టడం ఎంత నీచం! సెంటర్లకు తాళాలు పలగొట్టడం నీచం, నీచాది నీచం. సెంటర్లకు తాళాలు పలగొట్టడం ఘోరాది ఘోరం. తాళాలు పలగొట్టడం ఘోరాది ఘోరం. తాళాలు పలగొట్టడం. సీఎం, సీఎం, సీఎం. ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని సీఎం, ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని సీఎం. ఇచ్చిన మాట.
Anganwadi workers and helpers union కనీస వేతనం 26,000 వెంటనే, గ్రాట్యుటీని వెంటనే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, మాట తప్పని మాట కనీసం 26,000 జీతం వెంటనే, గ్రాట్యుటీ వెంటనే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, గ్రాట్యుటీ వెంటనే, ఆయాల ప్రమోషన్ వెంటనే, ఆయాలకు విద్యార్హత ప్రమోషన్ వెంటనే. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. Anganwadi workers and helpers union. పోరాడతాం, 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 పోరాడతాం. మా సమస్య రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను, రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను, రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, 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 ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం, ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం, ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం. అమలు చేయాలి. మంత్రి గారు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు వెంటనే. పోరాడతాం, పోరాడతాం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు. రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను, రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను. ఇవ్వాలి హెల్పర్లకు ప్రమోషన్లు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న టీఏ బిల్లులు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న టీఏ బిల్లులు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న టీఏ బిల్లులు, ఇవ్వాలి పెండింగ్ లో. ఆపాలి అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు, ఆపాలి అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు, ఆపాలి అంగన్వాడీలపై అధికారుల వేధింపులు, ఆపాలి అంగన్వాడీలపై అధికారుల వేధింపులు. పోరాడతాం, పోరాడతాం అంగన్వాడీలకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు. పోరాడతాం, పోరాడతాం అంగన్వాడీలకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు. సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
గత 7 రోజులుగా సమ్మె చేస్తున్న మరి రాష్ట్ర ప్రభుత్వము అంగన్వాడీలపై కనికరం లేకుండా మరి అంగన్వాడీల సమస్య పరిష్కరించకుండా కాలయాపన చేస్తుంది. దీనికి తోడు అధికారులను అడ్డం పెట్టుకొని సెంటర్ల తాళాలు పగలగొట్టించి సెంటర్లకు ప్రభుత్వ తాళాలు వేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా ఆ విధంగా అంగన్వాడీ సెంటర్లను ఇప్పటికే మొత్తం అన్ని సెంటర్లు ప్రాజెక్టు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సెంటర్లన్నిటినీ పగలగొట్టి సెంటర్లో తాళాలు వేసుకోవడం జరిగింది. అయ్యా, అధికారులపైన మాకేం కోపం లేదు, మా అంగన్వాడీలకు కోపం లేదు. ఎందుకంటే మీరు కూడా మీ పై స్థాయి అధికారులు చెప్తే తప్ప మీరు చెయ్యరు. అంగన్వాడీల మీద కోపంతో మీరేం చేయడం లేదు. కానీ సంతోషమే, దాంట్లో ఉన్న స్టాకు మరి అవి ఏమన్నా అవకతవకలైతే రేపు పొద్దున అవకతవకలైతే అవన్నీ అంగన్వాడీ వర్కర్లు హెల్పర్ల పైనే పడుతుంది. రికవరీ పేరు మీద అధికారులంతా వీళ్ళ జీతాల మీద కట్ చేస్తారు. జీతాలు నిలిపివేసే పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి అధికారులు కూడా వాళ్ళపైన జాలి చూపించి ఆ సెంట్రల్ తాళాలు ఏదైతే ఉందో వాళ్ళకి రికవరీ ఇచ్చేయాలా. ఎందుకంటే రేపు సమ్మె కాలపైతే అంగన్వాడీలో రేపు సెంటర్లు మరి తెరుచుకొని కూర్చున్న పరిస్థితి ఉంటుంది. ఆ లోపు సెంటర్లలో ఉన్నటువంటి స్టాక్ ఏదన్నా మరి ఎక్కువ తక్కువ అయితే అంతా వీళ్ళ మీద భారం పడే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కూడా ఆ విధంగా ఆలోచన చేయాలా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 7 రోజులుగా సమ్మె చేస్తున్నా మరి ఇంతవరకు అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టించే చరిత్ర లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రనే. ఆయన ఆయాంలోనే ఈరోజు తాళాలు పగలగొట్టే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. అయ్యా, అంగన్వాడీలు గొంతమ్మ కోరికలు కోరడం లేదు. సమ్మె కాల ఎన్నికల ప్రచారంలో అంగన్వాడీల తల మీద చెయ్యి పెట్టి మా అక్కా చెల్లెలు, మా అమ్మ చెల్లెలు అని చెప్పి మేము అధికారంలోకి వస్తే తెలంగాణలో ఇచ్చే వేతనం కన్నా 1,000 అదనంగా వేతనం ఇస్తామన్నాడు. అదే కనీస వేతన చట్టం అమలు చేస్తానన్నాడు. అంగన్వాడీల సమస్యలు అన్ని పరిష్కరిస్తామని చెప్పాడు. కానీ ఇప్పటిదాకా అంగన్వాడీలకు ఎటువంటి సమస్యలు పరిష్కరించకపోగా, అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకపోగా ఈరోజు వారిపైన వారి సమ్మె పైన ఉక్కుపాదం మోపడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పూనుకుంటున్నాడు. అందుకే ఈరోజు 7 రోజులైన సమ్మె మేము కొనసాగిస్తాం, మా అంగన్వాడీలు కొనసాగిస్తారు. అదేవిధంగా ఈ సమ్మెలోగిన చర్చలకు పిలిచి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోతే మరింత ఉధృతంగా ఈ సమ్మెని ఉధృతం చేయడానికి కూడా అంగన్వాడీలు కదం తొక్కుతారు. కాబట్టి ఏదైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. గ్రాడ్యుటీ 5 లక్షలు గ్రాడ్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా 5 లక్షలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది. సుప్రీంకోర్టు అంగన్వాడీలకు కూడా గ్రాడ్యుటీ అమలు చేయాలని, కానీ మన రాష్ట్రంలో అమలు చేయడం లేదు. వెంటనే అమలు చేయాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని అనేక దఫాలుగా అడుగుతున్నాం. కానీ ఏదో రకంగా అంగన్వాడీలను పరిస్థితి ఆ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించకపోగా అంగన్వాడీల ధర్నాలపైన, అంగన్వాడీ కార్మికుల ఉద్యమాలపైన ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. అలాగే హెల్పర్ల విషయంలో, ప్రమోషన్ల విషయంలో రాజకీయ జోక్యాలు ఎక్కువైపోతున్నాయి.
రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు ఎక్కువైపోతున్నాయి. ఎవరికి రాజకీయ నాయకులు ఎవరికి ఒత్తాసు పలికితే వాళ్ళకే ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి ఉంది. అర్హులైన హెల్పర్లకు ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే హెల్పర్లందరికీ ఏ రాజకీయ జోక్యంతో అవసరం లేదు, ఏ అధికారుల ఒత్తిడితో అవసరం లేదు, హెల్పర్లందరికీ ప్రమోషన్లు ఇవ్వాలి. ఇది ఆ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2017 నుంచి ఇప్పటిదాకా టీఏ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇంతవరకు టీఏ బిల్లులు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంది. కాబట్టి 2017లో ఉన్నటువంటి టీఏ బిల్లులు ఇప్పటిదాకా చెల్లించలేదు, దాన్ని వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా అంగన్వాడీల సమస్యలన్నీ కనీసం పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చొరవ పరిష్కరించాలి. ఆ విధంగా పరిష్కరించే విధంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు, అంగన్వాడీల సమస్యలను మీరు రిప్రజెంటేషన్ దృష్టిలో మీకు ఇచ్చే రిప్రజెంటేషన్ రూపంలో మీకు ఇచ్చాము సార్. మీరు కూడా అంగన్వాడీల తరఫున కొంచెం ఆలోచన చేయండి. ఈ సెంటర్ అద్దెలు, సెంటర్ తాళాలు పగలగొట్టే నిర్ణయాలు కూడా మీరు ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీలు కానీ, ఇతర డ్యూటీలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడి కానీ మీకు తెలియంది కాదు. ఎందుకంటే వాళ్ళు చేసే పని వేరే ఇతర వాళ్ళు చేయడం లేదు. ఫోన్ల యాప్ల పేరుతో 24 గంటలు పని చేస్తున్నారు. ఫేస్ యాప్లు అంట, ఇతర యాప్లని పెట్టి వాళ్ళకి నానా రకాల ఇబ్బందులు గురి చేసి 24 గంటలు పనిచేసే పరిస్థితి తెచ్చారు. మానసిక క్షోభకు గురి చేస్తున్నారు ఈరోజు అంగన్వాడీల పైన. అటువంటి అంగన్వాడీల సమస్యలు మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుతున్నాం సార్.